Y S Rajasekhara Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడు ఉన్నత చదువులకు వెళ్ళాడు అని కేసీఆర్ పది సంవత్సరాల పాలనలో దాన్ని ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళాడని ప్రజల్లో ఒక నమ్మకం ఉంది. నా కొడుకు ఇంజనీర్ అని, నా కొడుకు డాక్టరు అని చెప్పుకున్న అది రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ అనే విషయాన్ని మనం గమనంలో పెట్టుకోవాలి. అదే ఫీజు రియంబర్స్మెంట్ని కేసీఆర్ కూడా కొనసాగించాడు. ఒకసారి అసెంబ్లీలో మాట్లాడుతూ ఆరోగ్యశ్రీని ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో అది పెట్టింది రాజశేఖర రెడ్డి గారు, అది మంచి పథకాలు కాబట్టి నేను కొనసాగిస్తానని చెప్పాడు కేసీఆర్ తప్ప అది ఆయన పెట్టిన పథకం కాబట్టి నేను ఆపేస్తున్నా అని చెప్పలే. అది రాజకీయాల్లో కానీ ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత ప్రజల్లో గౌరవాన్ని నిలుపుకునే ప్రయత్నం. ఆ ఫీజు రియంబర్స్మెంట్ని తర్వాత రాజశేఖర రెడ్డి గారి తర్వాత వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్, కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో కానీ అటు గవర్నమెంట్లో గవర్నమెంట్లో కానీ నీరుగార్చే ప్రయత్నం చేశారు. అంటే పథకాలన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలన్నీ కూడా వీలుంటే డిలీట్ చేయి, లేకుంటే డిలే చేయి అనే ఈ పద్ధతిలో పథకాలను కొనసాగించారు. ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పుడు ఏమైపోయింది? రా కేసీఆర్ ఉన్నంతకాలం ఒక దశగా ఒక పద్ధతిలో వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇంకో పద్ధతిలో వచ్చింది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన రాజశేఖర రెడ్డి గారి పథకాలను అమలు చేస్తున్నాడా, తెలుగుదేశం పునాదులు ఉన్నాయి కాబట్టి ఆ పథకాన్ని రద్దు చేస్తున్నాడా ఏంటి అనేది కనుక మనం చూస్తే ఫీజు రియంబర్స్మెంట్ మాత్రం ఇదే పద్ధతిని మళ్ళీ కొనసాగిస్తున్నాడు. వీలుంటే డిలీట్ చేయాలి, లేకపోతే డిలే చేయాలి అనే పద్ధతి. అసలు విద్యని, ఎందుకంటే విద్యాశాఖ మంత్రి లేడు మన తెలంగాణకి, అందుకని విద్యని చాలా తక్కువ అంచనా వేస్తున్నాడు. అట్లాగే హోమ్ మినిస్టర్ కూడా లేడు మనకి. అందుకని ఏదైతే క్రైమ్ రేటు పెరుగుతూ ఉందో, ఎంత భయంకరమైన క్రైమ్ రేటు రోజు చూస్తుంటే పేపర్ చూద్దామంటే భయం అవుతూ ఉంది. మరి అలాంటి స్థితిలో ఆయనే హోమ్ మినిస్టరు, ఆయనే విద్యాశాఖ మంత్రి, ఆయనే ముఖ్యమంత్రి, ఆయనే పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, అన్నీ దగ్గర పెట్టుకొని చేయాల్సినంత పనులు చేస్తున్నాడు. కానీ అసలు చేయాల్సిన పని ప్రజలకు మాత్రం మేలు చేయాల్సిన పని చేయకుండా మానేశాడు. ఇప్పుడు ఈ ఫీజు రియంబర్స్మెంట్ని ఇప్పుడు ఏమైంది? ప్రభుత్వ కళాశాలలు కాదు, ప్రైవేట్ కళాశాలలు, ప్రైవేట్ కళాశాలలే కాదు ప్రభుత్వ కళాశాలలు కూడా ఫీజు రియంబర్స్మెంట్ సక్రమైన టైంకి ఇవ్వలేదు కాబట్టి మీకు మేము సర్టిఫికెట్లు ఇవ్వం, అడ్మిషన్స్ ఇవ్వం, కాబట్టి మాకు ఆ ఫీజు రియంబర్స్మెంట్స్ రావాల్సిందే అని చెప్పేసి వాళ్ళు స్ట్రైకులు చేయడం మొదలుపెట్టారు. లాస్ట్కి ఇవ్వమని బ్లాక్ చేసేస్తూ ఉన్నారు. జేఎన్టీయూ లాంటి ఒక ప్రైవేట్ ప్రభుత్వ కళాశాలలో కూడా ఇలా నువ్వు ఆ ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు కాబట్టి మేము లేదని చెప్పేస్తే పీజీ సీట్లు పోగొట్టుకున్న పరిస్థితి కనపడుతూ ఉంది. అందుకని ఫీజు రియంబర్స్మెంట్ని ప్రభుత్వ బాధ్యత, దాన్ని విద్యార్థులకు పెట్టేదాన్ని సబ్సిడీ కింద చూడకూడదు, దాన్ని పెట్టుబడి కింద చూడాలి. ఒక విద్యార్థి చదువుకొని ఒక స్థాయికి ఎదిగితే ఆ రాష్ట్రానికి గర్వకారణం, ఆ రాష్ట్రం తిరిగి పునరుత్పత్తిని చేసే ఉండాలి తప్ప, సంపాదన పెంచుకునే స్థితిలో ఉండాలి తప్ప ఇది పద్ధతి కాదు. ఫీజు రియంబర్స్మెంట్ని ఇమీడియట్గా కళాశాలలకు ఎక్కడికైతే ఎవరెవరైతే సీట్లు పోగొట్టుకున్నారో వాళ్లకు న్యాయం చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ ఇమ్మీడియట్గా చెల్లించి ఈ ఈ సమస్య నుంచి విద్యార్థుల్ని బయటేయాలనేది నా విజ్ఞప్తి.